Hello everyone, welcome back to my channel. ఈ యాసంగి కాలం వరి కొత్తలు ఆల్మోస్ట్ అయిపోతున్నాయి కదా. వడ్లు చేతికి వచ్చిన తర్వాత వడ్ల రాసి ముందు బోనాన్ని వండి అయితే సమర్పించి మొక్కుతారు. ఇంకా వచ్చే కాలంలో పంట ఇంకా బాగా పండాలని అయితే ఈ బోనాన్ని వండి సమర్పిస్తారనమాట. ఈ బోనాన్ని చిన్నయ్య పెద్దయ్య బోనం అంటారు. మీలో ఎంతమంది ఈ బోనాన్ని వండి సమర్పిస్తారో కమెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. అంటే అందరూ చేస్తారో లేదో నాకు తెలియదు, మా సైడ్ మాత్రం చేస్తారు. సో ఈ బోనం ప్రాసెస్ అంతానైతే ఈరోజు మన వీడియోలో చూపించేస్తున్నాను, చూసేయండి. ఈరోజైతే ఈ బోనం వండడానికి అంటే కొత్త సెట్ ఇంట్లో ఉన్నవి కాకుండా కొత్త కుండలో మాత్రమే బోనం వండుతారన్నమాట. ఇంకా మా వాళ్ళు అయితే ఈ బోనాన్ని కొనుక్కొచ్చారు. బోనం అంటే చిన్న కుండ, దానిపైన ముంత అండ్ అలాగే దీపాంత ఇవి తీసుకొచ్చేసి కొత్తవి కదా వాష్ చేస్తున్నారన్నమాట. వాష్ చేసి ఇంకా బోనం వండడం అయితే స్టార్ట్ చేస్తారు. ఈ విధంగా నీట్గా శుభ్రంగా ఈ కొత్త కుండని వాష్ చేసేసుకొని ఇంకా ఫర్దర్గా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈ బోనం కుండను వాష్ చేసేసుకొని మనం ఎంతైతే బోనం వండాలనుకుంటున్నామో ఆ బియ్యాన్ని అయితే రెడీ చేసి పెట్టుకుందాము. ఆ బియ్యాన్ని కడిగిన కుండలో వేసేసుకొని ఇంకా మనం ఈ బోనం వండడానికి వండేటప్పుడు ఈ బియ్యాన్ని అయితే కడిగి వంపకూడదు అనమాట. మనం నార్మల్గా వండుకుంటే రైస్ కడిగి వంపేస్తాం కదా వాటర్, ఆ విధంగానైతే వంపకూడదు. డైరెక్ట్గా బియ్యం వేసేసి అందులో కొలతకు సరిపడా వాటర్ వేసేసి వండుకోవడమే. ఇంకా నార్మల్గానైతే పొయ్యి మీద వండుతారు బోనం, కానీ ముందు రోజు విపరీతంగా వర్షం అయితే పడింది, కట్టెలు పోయి అంతా తడిచిపోయినాయి అనమాట. సో ఇంకా వేరే ఆప్షన్ ఏం లేదు, అందుకే స్టవ్ మీద పెట్టేసింది మా అమ్మ. ఇంకా పైన ముంతలో వాటర్ వేసి అయితే పెట్టిందనమాట. కొంచెం ఇట్లా వాటర్తో ఎవాపరేషన్ టైప్లో పెట్టిందనమాట. సో ఈ విధంగానైతే పొయ్యి మీద కుండలోనైతే బియ్యం వేసి ఉడికించేస్తుంది. బోనం కదా, దీనికైతే బెల్లం వేసి వండుతారనమాట. ఇందాక చూపించాను కదా బెల్లం, ఈ ప్రాసెస్లో బెల్లం ముందుగానే కట్ చేసి పెట్టుకుందనమాట. ఈ విధంగా కాస్త రైస్ ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బోనం వండేటప్పుడు మనం ఇంట్లో వాడుకునేటివి అంటే ఎక్కువ మనం అంటే నీచు వాడినవి అయితే వాడకుండా ఉంటే మంచిది. సో ఈ విధంగా మనం బెల్లాన్ని వేసేసి మంచిగా బాగా బెల్లం కరిగే విధంగానైతే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని క కుండ కదా కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకపోతే అటు ఇటుగా అయిపోతుంది. ఇంకా ఈ విధంగా బెల్లం కరిగే విధంగానైతే కలుపుకోవాలి. బోనం వండేటప్పుడు ఇందులో చిటికెడు పసుపు కూడా వేసే వేస్తారనమాట. బోనం వండేటప్పుడు ఈ విధంగా పసుపు కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బెల్లం బాగా తురిమి వేయలేదు కదా, జస్ట్ కట్ చేసి వేసాం కదా, సో ఆ బెల్లం అంతానైతే కరిగిపోవాలి. ఈ విధంగా మనం కలుపుతూ ఉండగానే ఉడికిపోతుందన్నమాట. ఇంకా ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఉడికిపోయింది కదా చూడండి, అన్నం ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకా ఈ బోనాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన చల్లారనివ్వాలి ఇంకా ఫర్దర్గా ప్రాసెస్ చేయడానికి.
ఇంకా బోనం చల్లారిన తర్వాత ఇంకా మనం ఈ బోనాన్ని అయితే పూజించాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడైతే పూజించడం అవ్వదు కదా, అంటే వేడిగా ఉంటే వేడి మీద మనం కుండని కానీ తడిపామంటే పగిలిపోతుంది. సో అందుకే చల్లారేంతవరకు అయితే ఆగాలి. అండ్ అలాగే మనం చేత్తో బొట్టు పెట్టడానికి కూడా అవ్వదు కదా, బాగా వేడిగా ఉంటే చేతి కాలుతుంది, అందుకే చల్లారనివ్వాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత కుండనంతాను ఒకసారి వాష్ చేసేసి, పొంగింది కదా, పొంగిన అవి అంట్లు అవి ఉంటే అంతా నీట్గా శుభ్రంగా కడిగేసి అయితే బోనాన్ని పూజించాలి. బోనం పూజించడానికైతే ఇక్కడ సున్నంతోనే పూజిస్తారనమాట. సున్నం అంతా పూసేసి ఆ పైనుంచి అయితే పసుపు కుంకుమతో బొట్లతో అలంకరిస్తారనమాట. చూడండి ఇక్కడ తడి సున్నాన్ని అయితే వాడుతుంది. మామూలుగా పొడి సున్నం ఏదైనా సున్నం వాడుకోవచ్చు, మా దగ్గర పొడి సున్నం లేదనమాట, తడి సున్నాన్ని అయితే వాడుతున్నారు. ఈ విధంగా తడి సున్నంతో కంప్లీట్గా మంచిగా నీట్గా పుయ్యాలన్నమాట కుండకు చుట్టూరంగా అలంకరణ కోసం. ఈ విధంగా సున్నం పూసేసి మంచిగా ఇంకా పసుపు కుంకుమతో అలంకరించుకోవడమే. పంట వేసే ముందే కాదు, పంట చేతికి వచ్చిన తర్వాత కూడా బోనం చేస్తారనమాట. నార్మల్గా అలుకుడు చేసే ముందు కూడా బోనం చేసి మొక్కుతారు కదా, అదేవిధంగా పంట చేతికి వచ్చిన తర్వాత కూడా ఈ విధంగానైతే యాసంగి కాలంలోనైతే బోనం చేస్తారు. మీలో ఎంతమంది ఈ విధంగా బోనం చేస్తారో, చేసి మొక్కుతారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఈ విధంగానైతే కంప్లీట్గా సున్నంతో పూసేసిన తర్వాత పసుపు కుంకుమతోనైతే అలంకరించుకోవాలి బొట్లు పెట్టేసుకొని. ఈ విధంగా కంప్లీట్గా అలంకరించుకున్న తర్వాత ఇంకా పసుపుతో పెడుతున్నది కదా, చూడండి సున్నం కదా తొందరగా ఆరిపోతుంది అన్నమాట. అందుకోసమే మధ్య మధ్యలో తడి చేస్తూ బొట్లు అయితే పెడుతుంది. ఇంకా ఈ విధంగా మనం కంప్లీట్గా బోనాన్ని అలంకరించుకున్న తర్వాత పైన మనకు ముంత కూడా ఉంది కదా, ఆ ముంతను కూడా అలంకరించుకోవాలన్నమాట. ఈ ముంతనికి తడిపేసి కాస్త పసుపుతోనైతే అలంకరిస్తున్నారు. పసుపు రాసేసి పసుపు కుంకుమ బొట్లు అయితే పెడుతున్నారు. ఎందుకంటే మనం బోనం పైన పెడతాం కదా, అందుకోసమే ఈ విధంగా అలంకరించి పెట్టాలి. ఇంకా ఈ విధంగా పసుపు కుంకుమ బొట్లు అయితే పెడుతున్నారు. ఇంకా ఈ విధంగా పెట్టిన తర్వాత మనం బోనం చుట్టూ మామిడాకులతో అయినా కట్టుకోవచ్చు, లేదా ఫ్లవర్స్ ఉంటే ఫ్లవర్స్ అయినా కట్టచ్చు. సమ్మర్ కదా, ఇప్పుడు ఫ్లవర్స్ ఏం అవైలబుల్గా లేవు ఇంట్లో, అందుకోసమే మామిడాకులతోనైతే కడుతున్నారన్నమాట. ఇప్పుడు మామిడాకులు మంచిగా దొరుకుతాయి కదా ఎప్పుడైనా, మామిడాకులతోనైతే ఈ విధంగా బోనాన్ని అలంకరించేసి ఇంకా వడ్ల రాశి దగ్గర తీసుకెళ్ళి మొక్కడమే. అంటే వడ్లు రాశి దగ్గర మాత్రమే పెడతారనమాట. ఎక్కడ పొలం దగ్గర ఉన్నా సరే, ఎక్కడ ఉన్నా సరే వడ్ల రాశి దగ్గరికి అయితే తీసుకెళ్ళి ఈ విధంగా వడ్ల రాశి ముందు పెట్టి బోనాన్ని అయితే సమర్పిస్తారన్నమాట. ఇంకా ఫర్దర్గా ప్రాసెస్ అయితే చూద్దాము. ఆల్రెడీ వడ్లు మా ఇంటి దగ్గరే ఉన్నాయి కాబట్టి మా మా అమ్మ అయితే తీసుకొచ్చి వడ్ల ముందు పెట్టేసింది. ఈ విధంగా పైన దీపాంతలో ఆయిల్ వేసేసి ఇంకా దీపం కూడా వెలిగించిందనమాట. గాలి బాగా వస్తుంది, అసలు ఆగట్లేదు దీపం. ఇంకా ఈ విధంగా దీపం పెట్టిన తర్వాత ఇవి మోదుగాకులు తీసుకొచ్చిందన్నమాట ప్రసాదం, అంటే నైవేద్యం పెట్టడానికి ఐదు తీసుకొచ్చే ఆకులు, ఐదు ఆకులలోనైతే నైవేద్యం పెడతారన్నమాట. చూడండి, మేము సమ్మర్ హాలిడేస్కి అయితే మా పుట్టింటికి వచ్చామన్నమాట. సో ఈ వ్లాగ్ వచ్చేసి కంప్లీట్గా మా పుట్టింట్లోదేనమాట. ఈ విధంగా ఐదు మోతుగాకులు పెట్టేసి ఇంకా మనం వండిన బోనాన్ని అయితే పెడుతున్నారనమాట. చాలా వేడిగా ఉంది, ఇంకా అన్నం చేయి పెట్టడానికి లేదు, అందుకే గరిటెతోనైతే పెట్టేస్తున్నారు. ఇంకా ఈ విధంగా బోనం అయితే సమర్పిస్తున్నారు. ఈ పడులు పెట్టిన తర్వాత ఇంకా కొబ్బరికాయ పెట్టే కొట్టేసి ఇంకా ఆరగించడమే. బోనాన్ని ఇప్పుడైతే సమర్పిస్తున్నారు. ఈ ఇట్లా ఈ విధంగా పడులు పెట్టే ముందు మూడు లేదా ఐదు అయితే పెడతారంట. ఇప్పుడు ఐదు ఉన్నాయి కాబట్టి ఆకులు అయితే ఐదు పడులు అయితే పెడుతున్నారు. ఈ విధంగా పెట్టేసిన తర్వాత అంటే ముందుగానే పంట వేసేటప్పుడు కొబ్బరికాయ మొక్కి పెడతారన్నమాట. ఆ కొబ్బరికాయను తీసుకొచ్చి కొడతారు ఇక్కడ. ఈ విధంగా పడులు పెట్టేసిన తర్వాత ఇంకా మళ్ళీ పైన పెట్టేసి పైన ఉన్న ముంతలో కాస్త చక్కెర వేసి వాటర్ అయితే వేస్తున్నారన్నమా వేస్తున్నారన్నమాట. ఇది ఈ మనం పెట్టిన పడులని ఇట్లా నీళ్ళతో ఆరగించడానికి అన్నమాట. ఈ విధంగా నీళ్ళు ఆరగిస్తే బోనాన్ని సమర్పించినట్టు అన్నమాట. ఈ విధంగా వేసేసిన తర్వాత చెప్పాను కదా, కొబ్బరికాయని తీసుకొచ్చి కొడతారన్నమాట. ఇప్పుడైతే చూడండి, అంటే ఈ కొబ్బరికాయని పంట వేసే ముందే మొక్కి పెట్టారన్నమాట. సో అదే కొబ్బరికాయని అయితే ఫస్ట్ కొడుతున్నారు. ఆల్రెడీ అంటే సిక్స్ మంత్స్ అయిపోయింది కదా పంట వేసి, అందుకే కొబ్బరికాయలో వాటర్ ఏమి లేవు, వాటర్ అంతా ఎండిపోయిందనమాట. ఇది వచ్చేసి ఫ్రెష్ వన్ అనమాట కొబ్బరికాయ. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి మనం ఇందాక చక్కెర వేసి పెట్టాం కదా, అందులో కొద్దిగా తీర్థానికి తీసుకొని ఇంకా మిగతాదంతా కింద వడ్ల మీద వేసేయడమే. ఇంకా ఈ విధంగా కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఈ బోనం వండడానికి కంప్లీట్గా ఫాస్టింగ్ ఉండి అయితే ఈ బోనం అయితే వండుతారనమాట. ఇందాక ప్రసాదం తీర్థం తీశారు కదా, ఆ తీర్థంతోనైతే ఒక పొద్దు ఇడుస్తారనమాట. సో ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please do subscribe my channel and thanks for watching.